అందరికీ నమస్కారం అండి ఈరోజు డిఎస్సికి సంబంధించిన అభ్యర్థులు ఇవాళ ఒక్కరోజే అంటే ఒక ఫోర్ డేస్ నుంచి సింగిల్ సింగిల్గా పెడుతూ ఉన్నారు బట్ ఇవాళ ఒక్కరోజే టోటల్గా ట్వంటీ వన్ మెంబర్స్ నాకు మెసేజ్ పెట్టడం జరిగింది ఒకే మెసేజ్ అందరూ డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్ల నుంచి పెట్టడం జరిగింది అది ఇంకా వాళ్ళు ఎంత పెయిన్ఫుల్గా ఫీల్ అవుతున్నారో అని అర్థం చేసుకుని వాళ్ళు ఈ విషయం చేయాల్సి వచ్చింది దానికి సంబంధించి వాళ్ళు పెట్టిన అంశాలు ఏంటి అంటే మేడం ఈ విషయాన్ని కొంచెం మీ ట్విట్టర్ ఖాతా ద్వారా లేదా మీరు వీడియో ద్వారా బయటికి తెలియచేయాలని చెప్పేసి మా విన్నపం ఇది వీళ్ళు ఫస్ట్ పెట్టింది విషయం ఏంటంటే ఉపాధ్యాయుల ఎంపిక కొరకు డిఎస్సి కొరకు మార్చి ముప్పైవ తేదీ నుంచి ఏప్రిల్ ముప్పై వరకు జరగబోయే పరీక్షను కే క్రింది హేతుబద్ధమైన కారణాల దృష్ట్యా వాయిదా వేయాలని కోరుతున్నాము ఒకటి సిలబస్లో ఆరు నుంచి పదవ తరగతి వరకు పాత పాఠ్య పుస్తకాలను ప్రస్తుతం బైలింగ్ వెల్ పాఠ్య పుస్తకాలను రెండు వేల పదహారు రెండు వేల పంతొమ్మిది డిఎడ్ పుస్తకాలను చేర్చి భారీ సిలబస్ ఇవ్వడమైంది కానీ సమయం తక్కువ ఇవ్వడం వలన అభ్యర్థులు తీవ్ర మానసిక ఆందోళనకు గురవుతున్నారు మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై మధ్య కాలంలో రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం హోరెత్తుండడం వలన అభ్యర్థుల అసౌకర్యానికి గురయ్యి ప్రిపరేషన్ పై దృష్టి సారించలేము పాయింట్ నెంబర్ త్రీ ఇప్పటికే సర్వీసులో ఉన్న వేలాది మంది ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్స్ స్కూల్ అసిస్టెంట్ పరీక్ష రాయనున్నారు కానీ వీరు పదవ తరగతి పరీక్షల్లో మరియు ఎలక్షన్ ట్రైనింగ్ క్లాసుల్లో నిమగ్నులు కావడం వలన ప్రిపరేషన్కు అవకాశం ఉండదు పాయింట్ నెంబర్ ఫోర్ ఎన్నికల్లో పాల్గొననున్న గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది కూడా డిఎస్ఈ రాయడానికి సిద్ధంగా ఉండడం వలన వారికి కూడా అసౌకర్యంగా ఉన్నది పాయింట్ నెంబర్ ఫైవ్ టెట్ పరీక్ష జరిగిన తర్వాత కనీసం నలభై ఐదు రోజుల సమయం ఇవ్వకుండా డీఏసీ పరీక్ష పెట్టనున్నారు పక్కన ఉన్న తెలంగాణలో కూడా అభ్యర్థులకు సరిపడినంత సమయం ఇస్తున్నారు బట్ ఏపీలో ఇవ్వట్లేదు యూపీఎస్సీ వారు కూడా ఈ లోక్సభ ఎన్నికల కారణంగా సివిల్స్ ప్రిలిమినరీ పరీక్షను రీషెడ్యూల్ చేసి జూన్ పదహారుకు వాయిదా వేసిన బట్ డిఎస్సి ఇప్పటివరకు ఆన్సర్ రాలేదు వాళ్ళ మొర ఎవరో వినిపించుకోవట్లేదంట పాయింట్ నంబర్ సెవెన్ ఐదు సంవత్సరాలుగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకుండా కేవలం ఎన్నికల ముందు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చి మార్చిలో డిఎస్సి పరీక్ష నిర్వహించడం వలన అభ్యర్థులు మానసిక ఒత్తిడికి లోనయ్యి మంచి వాతావరణంలో చదువుకోలేకపోతున్నారు లక్షలాది మంది నిరుద్యోగ ఉపాధ్యాయులు పరీక్షను వాయిదా వేయాలని కోరుతున్నారు అభ్యర్థుల కోరిక మేరకు ఉపాధ్యాయ ఎంపిక ప్రక్రియను వాయిదా వేసి అభ్యర్థులకు సరిపడినంత సమయం ఇచ్చేలాగా రాష్ట్ర ప్రభుత్వానికి తగు ఆదేశాలు ఇవ్వాలని నిరుద్యోగులు ఉద్యోగులు ఆవేదనను అర్థం చేసుకుని న్యాయం చేయాలని కోరుతున్నాము అలాగే ఒక జిల్లాకు మాత్రమే ఎక్కువ పోస్టులు కేటాయించి మిగతా జిల్లాలకు ఏదో నామమాత్రంగా కేటాయించారు అలాగే ఎస్టీ మరియు గిరిజన దాని పోస్టులకు సంబంధించిన వాళ్ళకి ఎవరైనా అప్లై చేసుకునేలాగా కల్పించ సౌకర్యం కల్పించారు అలాగే అభ్యర్థుల యొక్క మానసిక స్థితిగతులు ఏంటో తెలుసుకోకుండా పరీక్ష నిర్వహిస్తున్నారు ఇలా ఇన్ని కారణాల దృష్ట్యా ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల సైడ్ నుంచి వస్తున్న అబ్జెక్షన్స్ కాబట్టి వీటన్నింటిని దృష్టిలో ఉంచుకొని సంబంధిత శాఖ వారు ఈ పరీక్షను వాయిదా వేయాలని చెప్పేసి నిరుద్యోగులుగా ఎన్నాళ్ళు ఎదురు చూసి ఇవాళ నోటిఫికేషన్ వచ్చినందుకు బాధపడాలో సంతోషపడాలో అర్థం కానిటువంటి మానసిక పరిస్థితుల్లో ఉన్నటువంటి డిఎస్సి అభ్యర్థుల యొక్క ఆవేదనను ఈ ప్రభుత్వాలు ప్రస్తుతం ఉన్న ఎలక్షన్ కమిషన్ అలాగే సంబంధిత శాఖలు వాళ్ళు అర్థం చేసుకుని ఈ పరీక్షను పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి వాళ్ళు అందరూ ఏకదాటిగా తమ బాధని మాలాంటి వాళ్ళ ద్వారా వినిపించాలని కోరుకుంటున్నారు దయచేసి ఈ విషయాన్ని సంబంధిత శాఖ వారి పరిగణనలోకి తీసుకుని ఈ విషయాన్ని పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం ఎందుకంటే ఎన్నాళ్ళ కష్టం వాళ్ళది ఇవాళ ప్రభుత్వం యొక్క అవకతవకల వల్ల వాళ్ళ జీవితం ఇట్లా నిర్దాక్షిణంగా వాళ్ళ ఉద్యోగ జీవితం అనేది వెనుకబడటం అనేదాన్ని నిజంగానే సహించరాని క్షమించడానికి తప్పిది ప్రభుత్వాలు ఇట్లాంటి తప్పులు చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దని అయితే కోరుకుంటున్నాం